నిన్న విడుదలైన baahubali two టీజర్కు సంబంధించి అనూహ్యమైన స్పందన రావడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ టాలీవుడ్ ఇండస్ట్రీ baahubali సంచలనాల గురించి చర్చలు చేసుకోవడమే కాకుండా ఈ మూవీ సాధించబోయే కలెక్షన్స్ రికార్డుల గురించి అంచనాలు వేస్తోంది. ఇదిలా ఉండగా ఈ మూవీ టీజర్పై చాలా మంది టాలీవుడ్ ప్రముఖులు తమ ప్రతిస్పందన తెలియచేయటం మొదలుపెట్టారు. కేవలం గంటలోనే ఒక మిలియన్ వ్యూస్ సాధించి ఇప్పటి వరకు దాదాపు ఒకటి పాయింట్ యాభై కోట్ల వ్యూస్ను సాధించిన ఈ మూవీ ట్రైలర్పై హీరో రామ్ ఒక ఆశ్చర్యకరమైన ట్వీట్ చేశాడు. ప్రతిసారి బంతిని బౌండరీకి మళ్లించడం కొందరి వంతైతే, ప్రతిసారి బౌండర్ లైన్లోకి వచ్చిన బంతిని పక్కకు నెట్టేయడం రాజమౌళి చేసే పని అని ట్వీట్ చేశాడు. అంతేకాదు, మొదట్లో తాను ఈ మూవీ ట్రైలర్ చూసి దక్షిణాది సినిమా రంగ రికార్డులను తిరగరాస్తోందని ట్వీట్ చేశానని, అయితే అది దక్షిణాది కాదు ఇండియన్ సినిమా ఇండస్ట్రీ రికార్డులను తిరగరాస్తుంది అంటూ తన తప్పును సరిదిద్దుకున్నానన్నాడు రామ్. ఇదిలా ఉండగా ఈ మూవీ ట్రైలర్కు వస్తున్న హిట్స్ సంఖ్య ఈ వారాంతానికి మూడు కోట్లకు చేరుకున్నా ఆశ్చర్యం లేదు అన్న కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. ఒక సునామీలా వచ్చి పడుతున్న ఈ ట్రైలర్కు వస్తున్న స్పందన చూసిన టాలీవుడ్ విశ్లేషకులు ఈ మూవీ కలెక్షన్స్ రేంజ్ ఏ స్థాయిలో ఉంటుందో అంచనా వేయడం కష్టమని అంటున్నారు. ఇదిలా ఉండగా ఉగాది రోజున జరగబోయే ఈ మూవీ ఆడియో ఫంక్షన్ ఏర్పాట్లు కనీ విని ఎరుగని రీతిలో రామోజీ ఫిలిం సిటీలోని రాజమౌళి సృష్టించిన మాహిష్మతి రాజ్యం సెట్లో జరగబోతున్నాయి. కేవలం ఒక్క ఈ audio function live telecast rights కోసం ఒక ఛానల్ కోటి రూపాయలు చెల్లించింది అన్న వార్తలు వస్తున్న నేపథ్యంలో baahubali మానియా ఏ రేంజ్లో ఉందో ఎవరికైనా ఇప్పటికే అర్థమైపోవాలి.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.